నా పేరు ఈమని శ్రీనివాస్ అన్న. నేను చాలా ఇరవై ఎనిమిదేళ్ల నుంచి సినిమా ఇండస్ట్రీలో డబ్బింగ్ ఇంజనీర్గా Shabdalaya, Ramoji film city symphony, తర్వాత ఎల్జే స్టూడియోస్, తర్వాత ప్రసాద్ ల్యాబ్స్లో గత పద్నాలుగు ప పన్నెండు సంవత్సరాలుగా పనిచేస్తూ డబ్బింగ్ ఇంజనీర్గా ఒక రెండు వేల సినిమాల వరకు డబ్బింగ్ చేశాను. కానీ చే పని చేస్తున్నంతకాలం పని తప్పితే మనకి లోకం తెలియని పరిస్థితుల్లో ఇరవై ఐదు గంటలు చేయడం వల్ల ప్రెషర్ పెరిగి హెల్త్ ప్రాబ్లం వచ్చింది, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషను. దానికి నాకు అవకాశంగా నా భార్య నాకు ఇంకో జీవితం ఇద్దామని తన కిడ్నీని డొనేట్ చేద్దామని అనుకుంది. సో ఆ ప్రాసెస్లో నేను టెస్టులు చేస్తూ చేయించుకుంటూ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్దామని అనుకునే ప్రాసెస్లో నా దగ్గర ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బంది కలిగి నేను అందరినీ సాయం అడగాల్సి వచ్చింది. చాలామంది స్పందించలేదు, కొంతమంది స్పందించారు. స్పందించిన వాళ్ళలో మనం సైతం కాదంబరి కిరణ్ అన్న, వెన్నెల కిషోర్ గారు, కీర్తి సురేష్, నరేష్ గారు, ఇలా కొంతమంది ఉన్నారు నాతో వర్క్ చేసి నా గురించి తెలిసి నా నా తాలూకా దీనికి హెల్ప్ చేయాలి అని వాళ్ళు స్పందించారు. మిగతా వాళ్ళు కూడా స్పందిస్తారని ఆశిస్తూ వాళ్ళకు కూడా ఈ నా హెల్ప్ చేయాలి అనే ఓ ఈ సందేశాన్ని వాళ్ళకి ఫార్వర్డ్ చేసి వాళ్ళు తెలుసుకుని నాకు హెల్ప్ చేస్తారని ఆశిస్తూ, నా భార్య నాకు డొనేట్ చేస్తుంది. తనకి ఇంకొకసారిగా నేను కృతజ్ఞతలు చేస్తూ కృతజ్ఞతలు తెలుపుతూ కాదంబరి అన్నకి ఇంకొకసారి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇది అన్న ఫార్వర్డ్ చేస్తే చూసి స్పందించే పెద్దలందరికీ శతకోటి వందనాలు.
అందరికీ నమస్కారం అండి. మాకు ఈ సహాయం చేసిన కాదంబరి కిరణ్ కుమార్ గారికి నా ధన్యవాదాలు, నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి.
మనం సైతం.
మనం సైతం నుంచి ఈ స ఆర్థిక సహాయం మాకు అందించారు. మా వారికి ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. దాని మూలాన్ని ఈ సహాయ సహకారాలు అందించినందుకు మేము చాలా వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటున్నామండి.